రంగస్థల కళాకారుల పెన్షన్ పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హరికథలు, బుర్రకథలు లాంటి ఇతర రంగస్థల కళాకారులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే అందిస్తూ ఉంది. ఈ పథకానికి రంగస్థల కళాకారులు అర్హులుగా ఉన్నారు. ఈ రంగస్థల కళాకారుల పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఈ రంగస్థల కళాకారులకి వయసు ఎంత ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్లు ఉండాలి, అలాగే ఎలిజిబిలిటీ వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఏదైతే రంగస్థలం మీద అభిమానంతోనూ నటన పైన ఇష్టంతోనూ అనేక మంది ఈ రంగం వైపు వస్తూ ఉంటారు. ఇలాంటి వారు జీవితాంతం రంగస్థలం మీదనే జీవిస్తూ తదనంతరం వారికి ఒక వయసు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అయినాక వారికి ఆర్థిక కష్టాలు చుట్టుముడతాయి. ఇలాంటి వారికి పెద్దగా ఆదాయ మార్గాలు ఉండవు. వీరికి జీవితంలో అనేక అవసరాలు ఉంటాయి. ఇలాంటి రంగస్థల కళాకారులను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం రంగస్థల కళాకారులకు వృద్ధాప్య పెన్షన్ అయితే అందిస్తూ ఉంది. దీనికి సంబంధించి వయస్సు, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలిజిబిలిటీ ఏంటి తదితర వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ముఖ్యంగా రంగస్థల కళాకారులైనటువంటి వారు వారు ఆయా రంగాల్లో కళాకారుడిగా ఉన్నట్టు గుర్తింపు పత్రాన్ని అంటే ఐడెంటిటీ కార్డుని అయితే పొంది ఉండాలి. దీనికి గాను రంగస్థల నాటకాలు, బుర్ర కథలు తదితర కళారూపాల్లో వారికి ఉన్న అనుభవము, వారిచ్చిన ప్రదర్శనల ఫోటోలు, ప్రశంసా పత్రాలు, స్థానికత మరియు పాస్పోర్ట్ సైజు ఫోటోలను మరియు కుల ధృవీకరణ పత్రాన్ని తీసుకుని వారు సంబంధిత కళాకారుల శాఖ నుండి తాము రంగస్థల కళాకారులుగా ఉన్నాము అంటూ దరఖాస్తు చేసుకుని ఆయా గుర్తింపు పత్రాన్ని పొందాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే వీరు యొక్క రంగస్థల కళాకారుల పెన్షన్ కి అర్హులవుతారు. వయస్సు, ఈ యొక్క రంగస్థల కళాకారుల వయస్సు పెన్షన్ కి యాభై సంవత్సరాలుగా అర్హతగా ఉంది. అలాగే వీరు కళాకారుల పెన్షన్ కళాకారులుగా గుర్తింపు కార్డు పొంది ఉండాలి. రంగస్థల కళాకారులు పెన్షన్ కోసం అర్హత పొందాలంటే వారి వయస్సు యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. ఇలాంటి వారు మాత్రమే అర్హులుగా ఉంది. కావాల్సిన document Aadhaar card, ration card మరియు కళాకారులుగా సంబంధిత శాఖ నుండి పొందిన ఐడెంటిటీ కార్డు ఉండాలి. ఇలాంటి వారు రంగస్థల కళాకారుల కోసం ప్రత్యేకంగా ఒక అప్లికేషన్ ఫారం ఉంటుంది. ఆ ఫారం తీసుకుని వారి వివరాలను అందులో రాయాల్సి ఉంటుంది. వారి పేరు, address, Aadhaar number, mobile number తదితర వివరాలను రాయాలి. అలాగే రంగస్థల కళాకారుల గుర్తింపు కార్డు నెంబర్ ఉంటుంది, దాన్ని కూడా రాసి ఒక పాస్పోర్ట్ సైజు ఫోటోని అప్లికేషన్ కి అతికించి అప్లికెంట్ దగ్గర సంతకం గానీ లేదా వేలుముద్ర గానీ వేసి సంబంధిత గ్రామ సచివాలయానికి వెళ్లి పంచాయతీ సెక్రటరీ లేదా విఆర్ఓ గారికి ఈ దరఖాస్తును ఇవ్వాల్సి ఉంటుంది. మీరు రంగస్థల కళాకారులు అయినప్పటికీ మీకు గుర్తింపు కార్డు ఉన్నప్పటికీ ఈ పెన్షన్ కి అర్హత పొందాలంటే మీకు కొన్ని అర్హతలు ఉండాలి. ఈ యొక్క పెన్షన్ ఎలిజిబిలిటీ వివరాలు అయితే ఇలా ఉన్నాయి. వీరికి మాత్రమే పెన్షన్ వస్తుంది. ఒక రంగస్థల కుటుంబం ఏదైతే అప్లికేషన్ పెట్టుకుంటుందో వీరి కుటుంబ ఆదాయం గ్రామాల్లో అయితే సంవత్సరానికి లక్ష యాభై వేల రూపాయలు గాను, అదే మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అయితే రెండు లక్షల రూపాయల ఆదాయం ఉన్న కుటుంబాలై ఉండాలి. కుటుంబంలో భూమి, ఎవరైతే ఈ కుటుంబంలో భూమి మూడు ఎకరాల మాగాని లేదా పది ఎకరాల మెట్ట భూమి మాగాని లేదా మెట్ట భూమి కలిపి పది ఎకరాల లోపే ఉండాలి. అలాంటి వారే అర్హులుగా ఉంది. Income tax, G S T, sales tax కట్టేవారు కుటుంబంలో ఉండరాదు. కారు, ఇతర నాలుగు చక్రాల హెవీ వెహికల్ ఏవైనా ఉంటే కుటుంబంలో ఉండరాదు. కారు, నాలుగు చక్రాల హెవీ వెహికల్ కుటుంబంలో ఎవరికి ఉండరాదు. అలాగే ఈ యొక్క పెన్షన్దారు కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఎవరు ఉండకూడదు. ప్రభుత్వం నుంచి రిటైర్మెంట్ పొంది నెల నెల పెన్షన్ పొందుతున్న వారు ఉండి ఉండకూడదు. ఇలాంటి వారు మాత్రమే ఈ రంగస్థల కళాకారుల పెన్షన్ పథకానికి అర్హులుగా ఉంది. వీరు అప్లికేషన్ సచివాలయంలో సమర్పించిన తర్వాత అధికారులు ఎంక్వైరీకి వస్తారు. మీరు రంగస్థల కళాకారులేనా, మీకు వయసు యాభై సంవత్సరాలు ఉందా, మీరు ఏవైతే అప్లికేషన్తో పాటు ఇచ్చినటువంటి జిరాక్స్ పేపర్లు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, రంగస్థల కళాకారుల గుర్తింపు కార్డు ఒరిజినల్ చూపించమని అడుగుతారు. చూపించిన తర్వాత వారు మీరు రంగస్థల కళాకారులేనని, మీకు అనుభవం ఉందని, మీకు యాభై సంవత్సరాల వయసు ఉందని నిర్ధారించిన తర్వాత వారు మిమ్మల్ని యొక్క పెన్షన్ కి అర్హులుగా ఎంపిక చేస్తారు. ఆ పైన ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తూ ఉంటుంది.